Welcome to PM 7 Life. మనలో చాలా మందికి ఉదయం నిద్ర లేచిన తర్వాత ఎలాంటి ఆహారం తీసుకోవాలో తెలియక అనేక రకాల వ్యాధులకు గురవుతున్నారు. ఉదయం జీర్ణక్రియ నెమ్మదిగా ఉంటుంది కాబట్టి తేలికపాటి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. పరగడుపున గ్యాస్ రాకుండా గోరువెచ్చని నీరు లేదా నిమ్మరసం, పావు స్పూన్ తేనె కలిపి గోరువెచ్చని నీటిని లేదా 2 బిర్యానీ ఆకులు వేసి మరగకాచి చల్లార్చిన నీటిని గాని కొబ్బరి నీరు, గంజి లాంటి ద్రవ పదార్థాలను సేవించడం చాలా ఆరోగ్యకరం. అలాగే టిఫిన్ చేసే సమయంలో తక్కువ పరిమాణంలో ఇడ్లీ, దోసె, ఉప్మా, ఓట్స్ లాంటి ఆహారంతో పాటు తప్పకుండా పండ్లు, నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఉదయం మనం తీసుకునే ఆ ఆహారం రోజు మొత్తం మన ఆరోగ్యం, శక్తి, జీర్ణక్రియను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా చాలా మంది ఉదయాన్నే గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి కారణం పరగడుపున కాఫీ, టీ, పుల్లటి పండ్లు లేదా నూనె పదార్థాలు తినడమే. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇలాంటివి అస్సలు తీసుకోరాదు. ఇవి జీర్ణక్రియపై అధిక ప్రభావం చూపే ఆహార పదార్థాలు. అందుకే ఉదయాన్నే తేలికపాటి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. పరగడుపున గ్యాస్ రాకుండా నిరోధించే ఉత్తమ ఆహారాల్లో ఒక గ్లాస్ గోరువెచ్చని నీరు తాగితే కడుపులోని టాక్సిన్స్ బయటకు పోతాయి. మనం తాగే గోరువెచ్చని నీటిలో కొద్దిగా నిమ్మరసం కలిపితే మెటబాలిజం పెరుగుతుంది. ఇది జీర్ణ వ్యవస్థను చురుకుగా ఉంచుతుంది. అలాగే జీర్ణక్రియ, మలబద్ధకం సమస్యలున్న వారు ఒక గ్లాస్ పలుచని మజ్జిగ కానీ కొబ్బరి నీళ్లు గాని తీసుకుంటే తగిన ప్రయోజనం ఉంటుంది. అలాగే పరగడుపున నూనె లేదా భారీ ఆహారాలు తినకుండా ఫైబర్ ఎక్కువగా ఉండే ఓట్స్ లేదా గంజిని తీసుకోవడం ఉత్తమం. ఇవి నెమ్మదిగా జీర్ణమవుతాయి. ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. అలాగే ఎసిడిటీ తగ్గుతుంది. ఇక రెగ్యులర్ గా తీసుకునే అల్పాహారం తక్కువ పరిమాణంలో ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అనంతరం తేలికగా జీర్ణమయ్యే అరటి పండ్లు, యాపిల్ లేదా బొప్పాయి వంటి పండ్లు పొట్టను నిండుగా ఉంచుతాయి. వీటిలోని ఫైబర్, సహజ చక్కెరలు జీర్ణక్రియపై ఎక్కువ ప్రభావం చూపకుండా రోజంతా శక్తిని అందిస్తాయి. అలాగే మలబద్ధక సమస్యను తొలగిస్తాయి. అలాగే నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ కూడా మీ బ్రేక్ఫాస్ట్ లో చేర్చుకోవచ్చు. రాత్రంతా నానబెట్టిన బాదం, ఎండు ద్రాక్ష, pumpkin seeds, watermelon seeds, వాల్నట్లు ఉదయం పరగడుపున తినడానికి చాలా ప్రయోజనకరం. ఇవి జీర్ణక్రియకు సహాయపడడంతో పాటు ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్లు, మినరల్స్ ను అందించి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి.